ఛత్తీస్గఢ్లో మరో ఎన్కౌంటర్, ఇద్దరు మావోయిస్టుల మృతి, మరికొందరికి గాయాలు, కొనసాగుతున్న కూబింగ్, 12 మంది లొంగిపాటు, మావోయిస్టుల జనజీవన స్రవంతిలో కలవాలి. కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ముగిసిన గాచర్ల రవి అంత్యక్రియలు, నివాళులర్పించిన విరసం ప్రజా సంఘాల నేతలు, జోహార్ల నినాదాలతో మారుమోగిన వెలిశాల గ్రామం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే మావోయిస్టులకు సంబంధించి ఇప్పటికే జనజీవన స్రవంతిలో కలవాలంటూ అందరూ కూడా చెప్పారు. నా దగ్గర ఉన్న కొత్త అప్డేట్ అంటే ఇప్పటి వరకు నేను ఎందుకు ఆపినా అంటే చాలా వరకు నేను చెప్పే ప్రయత్నం అయితే చేసిన. సో ఇప్పుడు నేను వాస్తవం ఒక ప్రధానమైన ఎపిసోడ్ మన దగ్గరకు వచ్చింది, దాని గురించి కూడా నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. తెలంగాణ ప్రాంత ప్రజలు మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. మావోయిస్టు పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో వాళ్ళందరినీ కూడా మొదగాలే పట్టుకున్న తర్వాత విడతల వారీగా కాల్చి చంపుతున్నారు అనేది పౌర హక్కుల సంఘాలకు సంబంధించి, ప్రజా సంఘాలకు సంబంధించి, సింపతీజర్కు సంబంధించి, కమ్యూనిస్టు పార్టీలకు సంబంధించి మొదటి నుండి వాదిస్తున్న ఒక వాదన. ఇక రెండో వాదన ఏంటి అంటే పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రజా జీవితంలోకి రావాలని కొంతమంది లొంగిబాటుకు గురవుతున్న తరుణంలో కూడా వాళ్ళను మట్టుబెట్టిర్రు అనేది మరో వాదన. ఇక మూడో వాదన ఏంటంటే మావోయిస్టుల పట్ల పూర్తి స్థాయిలో శాంతి చర్చల కోసం పనిచేస్తున్న ఏ ఒక్క అంశం కూడా సక్సెస్ కాలే. ఇక నాలుగో అంశం ఏంటంటే పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రభుత్వాలు కానీ, ప్రజా సంఘాలు కానీ, ప్రజలు కానీ లేదా యువత కానీ ఎక్కడా కూడా మావోయిస్టులకు సంబంధించి మద్దతు పలికేందుకు కూడా వాళ్ళ కోసం నిలబడినట్టుగా, కలబడినట్టుగా, నిలబడ్డట్టుగా ఎక్కడా కూడా కనిపించలేదు. సో పూర్తి స్థాయిలో కూడా ప్రజా సంఘాలుగా తెలంగాణ ప్రాంత బిడ్డలుగా మావోయిస్టులు అడవి బాటలలో మృత్యుఓడిలోకి పోవడం కాదు, ప్రజా జీవితంలోకి రాండి అంటూ కూడా పిలుపునిచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే చాలా కీలకమైన నేతలను మావోయిస్టు పార్టీ కోల్పోయింది, ఇంకా కోల్పోతున్న తరుణం అయితే కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఎక్కడా కూడా ఏంది అంటే వెనకడుగు వేయకుండా ప్రజాక్షేత్రంలోకి రావాలంటూ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు నినాదిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి వస్తారా రారా అనేది కూడా మనం కూడా వేచి చూడాలి. వరుస ఎన్కౌంటర్లకు సంబంధించి ఇప్పటికే 12 మంది లొంగిబాటుతో పాటు గాజర్లకు సంబంధించి నిన్న ఈ వెల్శాల గ్రామంలో ఏ విధంగా ఏంది అంటే గాజర్ల రవి సంబంధించి అంతిమయాత్రలో ఎట్లా జరిగింది, ఏం కథ మీరు అందరైతే చూసారు. సో నేనేమంటున్నానంటే ఛత్తీస్గఢ్కు సంబంధించి మళ్ళీ ఎన్కౌంటర్ల మోతమవుతున్నది. దయచేసి ప్రజాక్షేత్రంలోకి వస్తే బాగుంటుంది అనేది 4 కోట్ల మంది ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో వాదన అనేది మనం చూస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.